నా దగ్గరికి ఇప్పుడే ఒక పేషెంట్ వచ్చాడండి. మేడం, నేను అసలు ఉప్పే తినను, ఉప్పే మానేశాను, కానీ బీపీ తక్కువ అవ్వట్లేదు, ఎందుకు అని అడిగాడు. ప్రతి వ్యక్తి శరీరంలో ఉప్పు వేరే వేరేగా రియాక్ట్ అవుతుందండి. మనకున్న జీన్స్, కిడ్నీ ఫంక్షన్ లేదా హార్మోన్స్ కాంబినేషన్ వల్ల మన బాడీ మీద ఉప్పు రియాక్ట్ అయ్యే విధానం మారుతుందన్నమాట. దీన్నే సోడియం సెన్సిటివిటీ అంటారు. ఇన్సులిన్ సెన్సిటివిటీ లాగే చాలా వీడియోస్లో చెప్పాను కదా ఇన్సులిన్ సెన్సిటివిటీ గురించి. కొంతమందికి న్యాచురల్ గానే కిడ్నీస్ కొంచెం సాల్ట్ ని తక్కువగా తీస్తాయన్నమాట, అంటే సోడియం ని. సో రక్తంలో కొంచెం సోడియం ఎక్కువ ఉండడం వల్ల వాటర్ రిటెన్షన్ జరిగి మనకి బీపీ పెరుగుతుంది. ఇది జెనెటిక్ వైజ్ మనం తీసుకుంటే ఆఫ్రికన్, ఏషియన్ జెనెటిక్ గ్రూప్స్ లో ఇది కనిపిస్తుంది. మన ఇండియన్స్ కూడా అందులో ఇంక్లూడెడ్ అనమాట. మనం తాగే బ్లాక్ కాఫీ కానీ, నికోటిన్ స్మోకింగ్ లో ఉండే నికోటిన్ కానీ, కార్టిజాల్ కానీ ఈ బీపీని పెంచుతాయి. ఎందుకంటే ఇవి సోడియం రిటెన్షన్ చేస్తాయి, సోడియం ని అలాగే నిల్వపరుచుకుంటాయి బాడీలో. దీన్ని ఎలా పరీక్షిస్తామంటే twenty four hour urine sodium plus Holter monitoring, B P monitoring twenty four hours రెండు కలిసి చేసినట్టయితే మనకు సోడియం రిటెన్షన్ వల్ల బీపీ పెరుగుతుందా లేదా అనే విషయం తెలుస్తుంది అనమాట. మీరు తినే పికెల్స్ కానీ, అంటే ఊరగాయలు కానీ, అప్పడాలు, వడియాలు, ఈ మ్యాగీ మసాలాలు, సాసెస్, బ్రెడ్లో ఇలాంటి వాటిలో సహజంగానే వీళ్ళు ఉప్పు ఎక్కువగా వేస్తారనమాట. సో బీపీ ఉన్న వాళ్ళు ఇవి చూసుకొని తినండి. Insulin resistance, metabolic syndrome, fatty liver ఉన్న వాళ్ళలో సహజంగానే సోడియం రిటెన్షన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. Potassium rich foods like banana, spinach, పాలకూర ఇవన్నీ సోడియంకి ఆపోజిట్ గా వర్క్ చేస్తాయి. ఇవి తినడం వల్ల సోడియం రిటెన్షన్ మన బాడీలో తగ్గుతుంది. వృద్ధులలో, లేకపోతే కిడ్నీ డ్యామేజ్ అయిన వాళ్ళలో, డయాబెటిస్ ఉన్న వాళ్ళలో, ఒబెసిటీ ఊబకాయం ఉన్న వాళ్ళలో మామూలుగానే సోడియం రిటెన్షన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో బీపీ ఉన్న వారికి ఈ విషయాలన్నీ తెలుసా? తెలియని వారికి ఈ విషయం తెలియజేయండి. ఈ వీడియోని షేర్ చేయండి.